Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
నూతన కార్యవర్గం వ్యవసాయ మార్కెట్ అభివృద్ధికి కృషి చేయాలని, గతం కంటే మిన్నగా రైతులకు జరిగిన సేవలు చేయాలని కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి చెప్పారు. శనివారం మద్దూరుపాడులో ఉన్న AMC మార్కెట్ యార్డులో PACS AMC నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం నిర్వహించారు. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా AMC చైర్మన్గా పోతుగంటి అలేఖ్య 13 మంది డైరెక్టర్లతో ప్రమాణ స్వీకారం చేశారు. ప్రాథమిక వ్యవసాయ సహాయక సంఘం మద్దూరుపాడు చైర్మన్గా గుంటూరు మల్లికార్జున ఇద్దరు డైరెక్టర్లతో ప్రమాణ స్వీకారం ఎమ్మెల్యే సమక్షంలో చేశారు. ప్రమాణ స్వీకారం చేసిన చైర్మన్లు, డైరెక్టర్లను ఎమ్మెల్యే కృష్ణారెడ్డి శాలువాలతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతాంగం కోసం గిట్టుబాటు ధర లేనప్పుడు వారికి ధైర్యం కల్పించాలని ఎమ్మెల్యే కృష్ణారెడ్డి కోరారు. 1964 మార్కెటింగ్ చట్టం ప్రకారం ప్రతి నియోజకవర్గంలో AMCని ఏర్పాటు చేశారు. రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర వచ్చేంత వరకు 6 నెలల పాటు ఉచితంగా గోడౌన్లను ఇస్తారు. 6 నెలలు దాటిన తర్వాత 20 పైసల వడ్డీతో ఇంకా కొంతకాలం కూడా గోడౌన్లలో ఉంచుకునే అవకాశం కల్పిస్తారు. పంటల రూపేణా కొంత సెస్ను వసూలు చేసి ఆ మొత్తాన్ని రైతాంగం కోసం ఖర్చు చేస్తారు. గోడౌన్స్ నిర్మాణం, పశువులకు టీకాలు వేయించడం, రైతులను ప్రోత్సహించడం వంటి కార్యక్రమాలు చేపడతామన్నారు. ఏ పంటలు వేస్తే అనుకూలంగా ఉంటుందో సెమినార్ల ద్వారా తెలియజేస్తామన్నారు. కావలి AMCలో భూసార పరీక్షలు చేయించుకోవడానికి ఒక విభాగం ఉందని ఎమ్మెల్యే కృష్ణారెడ్డి తెలిపారు. కావలి నియోజకవర్గంలో భూసార పరీక్షల ద్వారా రైతులకు తగిన సూచనలు ఇవ్వడం ద్వారా తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి పొందొచ్చని సూచించారు. మద్దూరుపాడు సొసైటీ ద్వారా వచ్చే సెస్లో 20% కావలి AMC ద్వారా ఖర్చు చేయాల్సిన అవసరం ఉంది. కావలి మార్కెటింగ్ యార్డులో ఇప్పటికే 16 కోట్లు ఉన్నాయి. కొత్త గోడౌన్ల నిర్మాణానికి నివేదికలు ప్రారంభమయ్యాయి. అలేఖ్య మున్సిపాలిటీ నడిపిన అనుభవం ఉంది కాబట్టి ఆమెను చంద్రబాబు నాయుడు, లోకేష్ సూచించారు. కొత్త గోడౌన్ల నిర్మాణానికి కావలితో పాటు బోగోలు, అల్లూరు మండలాల్లో కూడా నివేదికలు సిద్ధం చేయాలని ఎమ్మెల్యే కృష్ణారెడ్డి కోరారు. అతి తొందరలో ఇక్కడ నీటిని టెస్ట్ చేసే కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. మద్దూరుపాడు సహకార సొసైటీ ద్వారా రైతన్నకు ఉపయోగపడే పనులు చేస్తారని, వారికి సేవలు అందిస్తారని ఎమ్మెల్యే కృష్ణారెడ్డి తెలిపారు. అలేఖ్య ఆధ్వర్యంలో కావలి మార్కెటింగ్ అభివృద్ధి చెందుతుందని, ఆమె కష్టపడతారని ఎమ్మెల్యే ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల నాయకులు, అధికారులు, టీడీపీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
రమణయ్య గారు తదితరులు మన వాళ్ళు ఎవరైనా అందరూ కూడా వేదిక మీద రావాలి.
చెప్తా.
సిబిసి సచిన్ గారిని, పార్టీ తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు గారిని, నియోజకవర్గ లీగల్ సెల్ అధ్యక్షులు గుంటుపల్లి రాజ్ కుమార్ చౌదరి గారిని, కొండా వెంకట్రావు గారు, Nagulavaram PSS Kavali special officer
secretary.
Shrimati సోదరి మొగిల్ విజయ్ కుమార్ గారి స్వాగతం పలకవలసిందిగా కోరుతూ.
విశ్వాసం, విధేయత చూపుతానని మరియు ఆంధ్రప్రదేశ్ మార్కెట్ చట్టం 1966 మరియు 69లో నియామకాలు కట్టుబడి ఉంటానని.
నమస్కారం. అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ నూతన చైర్మన్గా ఎన్నికైనటువంటి సోదరి అలేఖ్య గారు, అదేవిధంగా వివిధ మండలాలకు సంబంధించినటువంటి డైరెక్టర్లుగా ఎన్నికైనటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మత్స్యకార సోదరుడు శ్రీనివాసులు గారు వైస్ ప్రెసిడెంట్, వైస్ చైర్మన్ అయినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజున ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి సంబంధించి ఎన్నికైనటువంటి మద్దూరుపాడు సొసైటీకి ఎన్నికైనటువంటి మల్లికార్జున్ గారిని, అదేవిధంగా వాళ్ళ డైరెక్టర్స్ ఇద్దరిని కూడా అభినందిస్తూ, వారి యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసినటువంటి కావలి పట్టణ, కావలి నియోజకవర్గ అతిరథ మహారథులు, బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకులు, అదేవిధంగా వ్యవసాయ కుటుంబీకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటికే కాలాతీతమైంది, చాలామంది ఇప్పటికే వెయిట్ చేస్తున్నారు. ఉపన్యాసాలు కూడా దాదాపు గంటల పాటు జరిగినాయి. మీరందరూ చాలా ఓపికగా విన్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ మార్కెట్ అనేది మన జీవితంలో ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ ఒక బంధం. వ్యవసాయ మార్కెట్ అందరూ కూడా వ్యవసాయ మార్కెట్ చైర్మన్గా అలేఖ్య అవుతుంది అంటే ఏం చేస్తుంది, అసలు వ్యవసాయ మార్కెటింగ్లో ఏముంటాయి అనేది అందరూ కూడా చాలామందికి ప్రశ్నార్థకం. ముఖ్యంగా వ్యవసాయ మార్కెట్ ఇందాక మా మలిశెట్టి వెంకటేశ్వర్లు చెప్పినట్టుగా గతంలో కూడా వెంకటేశ్వర్లు వ్యవసాయ మార్కెటింగ్ చైర్మన్గా పనిచేశాడు. దేవరాల సుబ్రహ్మణ్యం గారు మన పార్టీ తరఫున పనిచేశారు. అదేవిధంగా గ్రంథి యానాశెట్టి గారు దాదాపు 4 సంవత్సరాల పాటు ఆయన కూడా పనిచేయటం కూడా జరిగింది. తర్వాత చాలా సందర్భాల్లో చాలామంది పనిచేయటం కూడా జరిగింది. రైతులకి ప్రధానంగా వాళ్ళు పండించిన పంటలు గిట్టుబాటు ధర లేనప్పుడు ధర వచ్చేంత వరకు వాళ్ళకి ఒక ప్రోత్సాహాన్ని ఇవ్వాలి, వాళ్ళకి ఒక ధైర్యాన్ని కల్పించాలి. రైతు అధైర్యపడితే, రైతులు నిరాశ ఏర్పడితే, రైతు పంట పండించడం ఆగిపోతే, అన్నదాతల కరువైతే మనందరి జీవితాలు తల. అందుకోసం వ్యవసాయదారులను హక్కును చేర్చుకోవాలి, వ్యవసాయదారులకి అండగా ఉండాలని 1964 మార్కెటింగ్ చట్టం ప్రకారం ప్రతి నియోజకవర్గంలో అగ్రికల్చర్ మార్కెటింగ్ సొసైటీస్ని ఏర్పాటు చేయడం జరిగింది. వ్యవసాయం అంటేనే సాయం, సాయం అంటే సహాయం, సహాయం చేసేటువంటి ఏకైక వ్యక్తి వ్యవసాయదారుడు. అటువంటి వ్యక్తుల్ని హక్కును చేర్చుకోవడం అంటే అర్థం, పంట పండించినప్పుడు గిట్టుబాటు ధర లేకపోతే వాళ్ళ యొక్క ధాన్యాన్ని, వాళ్ళు పండించిన పంటలను భద్రపరచుకోవడానికి వ్యవసాయ మార్కెటింగ్ కమిటీలే గోడౌన్స్ ఏర్పాటు చేసి ఆ గోడౌన్స్ని 6 నెలల పాటు ఉచితంగా ఇచ్చి మీకు గిట్టుబాటు ధర వచ్చేంత వరకు మా వ్యవసాయ మార్కెటింగ్ కమిటీలో ఉన్న గోడౌన్స్లో మీ ధాన్యాన్ని కావచ్చు, మీ పంటలు ఏవి పండితే వాటన్నిటి ఇక్కడ భద్రపరచుకోండి, ఎవరికి ఒక్క రూపాయి చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ 6 నెలల్లో మీకు రేటు వచ్చినప్పుడు మీరు అమ్ముకోండి, అప్పటి వరకు మీ వస్తువులకి మేము భద్రతగా ఉంటామనేది ప్రథమ కర్తవ్యం, అగ్రికల్చర్ మార్కెటింగ్ యొక్క కర్తవ్యం. అక్కడి నుంచి 6 నెలలు దాటిన కాడి నుంచి 20 పైసలు వడ్డీతో, అంటే 18 పైసలు లేదా 16 పైసలు వడ్డీలతో ఇంకా కొంతకాలం కూడా మన ధాన్యం గోడౌన్లో ఉంచుకునే విధంగా అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ మన రైతాంగానికి భద్రత కల్పిస్తుంది. ఎప్పుడు మనం పంట పండించుకున్నా ఆ పంటను తీసుకొచ్చి ఈ గోడౌన్లో భద్రపరచుకోవడానికి ఇన్ని గోడౌన్లు ఏర్పాటు చేశారు. కాబట్టి ఇది మొదటి కర్తవ్యం. కాబట్టి రేపటి నుంచి, అంటే ఇప్పటి వరకు కూడా మహేంద్ర యాదవ్ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నా. ఓసీలు కూడా స్టేజ్ మీదకి రావాలి.
ఈ రోజున మార్కెటింగ్ కమిటీలు ఆల్రెడీ ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. ఈ మార్కెటింగ్ కమిటీల ద్వారా ధాన్యాన్ని భద్రపరిచే కార్యక్రమం మొదటి కార్యక్రమం అయితే, రైతు పండించినటువంటి పంట ఇతర ప్రాంతాలకి వెళ్ళేటప్పుడు, మన ఊరు దాటి వెళ్ళిపోయేటప్పుడు మన పంట పొలాల్లో పండించిన పంట ఇతర ప్రాంతాలకి వెళ్ళిపోతుంది కాబట్టి దాని రూపేణా కొంత సెస్ని ఈ అగ్రికల్చర్ మార్కెటింగ్ వసూలు చేస్తుంది. ఇది రైతుకి డైరెక్ట్గా కాదు, ఇండైరెక్ట్గా కొనుగోలుదారుడి మీద ఎఫెక్ట్ పడుతుంది. ఇలా దండినటువంటి ఈ సెస్ ఈ ప్రాంతంలో ఉండే రైతాంగం కోసం ఖర్చు పెట్టాలి. ఒకటి గోడౌన్స్ నిర్మించాలి, రెండు మనకన్ని పాడి పంటలతో అనుసంధానమైనటువంటి వ్యవసాయం, బర్రెలు ఉంటాయి, గొర్రెలు ఉంటాయి, ఆవులు ఉంటాయి. వాటన్నిటికీ డిసీజ్ రాకుండా ఎప్పటికప్పుడు అగ్రికల్చర్ మార్కెటింగ్ ద్వారా టీకాలు వేయించడం కావచ్చు. ఎక్కడైతే రైతాంగానికి బర్రెల పరంగా గొర్రెల పరంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎప్పటికప్పుడు సెమినార్ల ద్వారా రైతాంగాన్ని ఎంకరేజ్ చేసే కార్యక్రమాలు నిర్వహించడం, ఏ పంటలు వేస్తే రైతాంగానికి అనుకూలంగా ఉంటుందో ఆ పంటలు వేసే విధంగా కూడా రైతాంగానికి అప్పుడప్పుడు కూడా సెమినార్ల ద్వారా తెలియజేయటం. మన ప్రాంతంలో మన కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి పంట పొలాలు నల్లరేగడి నేలలు ఉన్నాయి, సౌడు భూములు ఉన్నాయి, నల్ల ఎర్ర నేలలు ఉన్నాయి. వీటన్నిటి ఎప్పటికప్పుడు భూమిలో ఉన్న నత్రజని ఎంత ఉంది, భాస్వరం ఎంత ఉంది, పొటాష్ ఎంత ఉంది, ఐరన్ ఎంత ఉంది, మెగ్నీషియం ఎంత ఉంది, మ్యాంగనీస్ ఎంత ఉంది, బోరాన్ ఎంత ఉంది అటువంటి తెలుసుకుంటూ ఎప్పటికప్పుడు రైతాంగానికి కానీ వాటిని ఎడ్యుకేట్ చేయగలిగితే ఆ పంటలో ఉన్న న్యాచురల్గా భూమిలో ఉండేటువంటి సంపద ఏముందో లేనిది మాత్రమే మనం యూరియా రూపంలోనో, డిఏపి రూపంలోనో, పొటాష్ రూపంలోనో, లేదంటే ఇతర మినరల్స్ రూపంలో, మెన్యూర్స్ రూపంలో ఇతర వాటిని ఇచ్చి తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి తెచ్చుకునే దానికి ఎప్పటికప్పుడు ప్రతి పంట వేసే ముందు మన రైతాంగం భూసార పరీక్షలు చేసుకునే దానికి కావలి అగ్రికల్చర్. ఈ బోర్లో ఉన్న నీళ్లు వరికి వేయటానికి బాగుంటుందా, లేదంటే ఇంకేదైనా పండించేదానికి బాగుంటుందనే టెస్టులు కూడా కావలి అగ్రికల్చర్ మార్కెటింగ్లో ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం. అటు ఒకవైపున పంటకు కావాల్సినటువంటి నీటికి సంబంధించిన టెస్టులు, అదేవిధంగా నేలకు సంబంధించిన టెస్టులు చేస్తూ రైతాంగానికి రేటు గిట్టుబాటు కానప్పుడు ఈ గోడాలన్నీ రైతాంగానికి సిద్ధంగా ఉన్నాయి. ఏ ఒక్క రైతాంగం ఇక్కడ ఒడ్లు దాచిపెట్టుకుంటానన్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత కమిటీ తీసుకుంటుంది. నేను కూడా ఆనరబుల్ చైర్మన్గానే ఉంటాను. తప్పకుండా మా అందరి ఆధ్వర్యంలో రైతాంగానికి సేవలు జరుగుతాయనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా మద్దూరుపాడు సొసైటీకి సంబంధించి సహకార సొసైటీ అనేది చాలా గొప్పది. నిజంగా ఆ సొసైటీ ద్వారా మనం కానీ రైతాంగానికి ఉపయోగపడటం స్టార్ట్ చేయగలిగితే ప్రతి భూమిని పరీక్షించడం కానించి ప్రతి పొలానికి కావాల్సినటువంటి రసాయనిక ఎరువులు కానించి అన్నింటినీ కూడా సహకార సంఘం ద్వారా అందించడం కావచ్చు, లేదంటే సిఎంఆర్ ద్వారా ఒడ్లు కొనుగేటప్పుడు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకి ప్రభుత్వానికి మధ్య అనుసంధానంగా ఈ పిఎస్సిలు ఉండి రైతాంగానికి సేవ చేసే విధంగా కూడా పనిచేస్తాయని కూడా తెలియజేస్తూ ఈరోజు ఒకవైపున మద్దూరుపాడు సొసైటీకి ఎన్నికైనటువంటి కమిటీని అభినందిస్తూ, మార్కెటింగ్ కమిటీని అభినందిస్తూ, ఈ రోజున వారిని అందరినీ ప్రోత్సహించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేన కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలేఖ్య ఆధ్వర్యంలో 3 పువ్వులు 6 కాయలుగా కావలి మార్కెటింగ్ యార్డు అభివృద్ధి చెందుతుందని, తప్పకుండా సెస్ వసూలు చేయడం చాలా గొప్ప కాదు. సెస్కు వసూలు చేసిన డబ్బులు ప్రభుత్వం నుంచి మళ్ళీ రిటర్న్ తెప్పించి రైతాంగానికి ఉపయోగపెట్టినప్పుడు ఆ ఉద్యోగానికి, ఆ బాధ్యతకి నాంది పలికిన వాళ్ళు అవుతాం. సెస్ కలెక్ట్ చేయడం అనేది అధికారుల పని. ఆ సెస్ కలెక్ట్ చేసిన దాన్ని మళ్ళా రైతాంగం కోసం, ప్రజల యొక్క బాగోగుల కోసం ఆ డబ్బును ఖర్చు పెట్టి మన ప్రాంతాన్ని తీసుకొచ్చే దాంట్లో సోదరి అలేఖ్య కష్టపడుతుందని ఆమెకి ఎప్పుడు మా ఆశీస్సులు.
Line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.